Hey guys, welcome back. ఈరోజు మనము మద్రాస్ నుండి ఆంధ్ర రాష్ట్రం ఎలా ఏర్పడిందని తెలుసుకుందాము. బ్రిటిష్ పాలన కాలంలో మద్రాస్ ప్రెసిడెన్సీ అని ఒక పెద్ద ప్రాంతం ఉండేది. ఈ మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు, తమిళ్ అలాగే మలయాళ ప్రజలు కలిసి ఉండేవాళ్ళు. అప్పటిలో తెలుగు మాట్లాడే ప్రజలు రెండు ప్రాంతాల కింద వచ్చేవారు. ఒకటి కోస్టల్ ఆంధ్ర, మరి ఇంకోటి రాయలసీమ. మద్రాస్ ప్రెసిడెన్సీలో మన తెలుగు వాళ్ళకి మూడు పెద్ద సమస్యలు ఉండేటివి. వాళ్ళకి కలిగిన సమస్యలు ఏంటంటే, ప్రభుత్వ కార్యక్రమంలో తమిళ భాష ప్రభావం ఎక్కువగా ఉండేది. విద్య వ్యవస్థలో తెలుగు భాషకు సరైన గౌరవం ఉండేది కాదు. ప్రభుత్వ ఉద్యోగాలలో తెలుగు వాళ్ళకి తక్కువ అవకాశాలు ఉండేటివి. ఈ కారణాల వలన తెలుగు ప్రజలకు ఒక అభిప్రాయం కలిగింది. అదేంటంటే మన భాష, మన సంస్కృతికి సరైన న్యాయం జరగడం లేదని. పంతొమ్మిది వందల నలభై ఏడున భారతదేశం స్వాతంత్రం పొందిన తర్వాత రాజ్యాల పునర్విభజన గురించి ఆలోచించడం మొదలెట్టింది. ప్రజల్లో ఒక బలమైన కోరిక మొదలయ్యింది, భాషను ఆధారంగా తీసుకొని రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం. కానీ మొదటిలో అది జరగలేదు. తెలుగు ప్రజల యొక్క కోరిక వాళ్లకు ప్రత్యేక రాష్ట్రం కావాలని. ఇప్పుడు మనము మన రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు గారు చేసిన ఉద్యమం గురించి తెలుసుకుందాము. పొట్టి శ్రీరాములు గారు గాంధీజీ గారిలా అహింస మార్గాన్ని పాటించే వ్యక్తి. ఆయన తెలుగు ప్రజల యొక్క కోరికను ప్రభుత్వం గుర్తించాలని ప్రయత్నించారు. ఆయన నమ్మకం అహింస మార్గంలో తెలుగు రాష్ట్రాన్ని సంపాదించడం. ప్రభుత్వం తెలుగు రాష్ట్ర కోరికను పట్టించుకోలేదు. దాని తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్షను మొదలెట్టారు. ఈ దీక్ష యొక్క కోరిక తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని. యాభై ఎనిమిది రోజుల దీక్ష తర్వాతన పంతొమ్మిది వందల యాభై రెండు పంతొమ్మిది డిసెంబర్ పొట్టి శ్రీరాములు గారు మరణించారు. దాని తర్వాత తెలుగు ప్రజల్లో ఆక్రోశం వ్యక్తమయ్యింది. దీనికి ఫలితంగా రైళ్లు అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి కార్యక్రమం ఆగిపోవడం జరిగింది. పరిస్థితిని గమనించిన అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు తెలుగు ప్రజల యొక్క కోరికను ఒప్పుకున్నారు. తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేస్తామని చెప్పారు. అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడున ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటవడం జరిగింది. అప్పటిలో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కర్నూల్. ఈ పోరాటంలో ఎలాంటి సైనిక చర్యలు కానీ ఎలాంటి పోలీస్ ఫైరింగ్ కానీ జరగలేదు. ఇది అహింస మార్గంలో నడిచిన ఒక పోరాటం. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక వేరే భాష ప్రజలకు కూడా ఇలాంటి కోరిక కలిగింది. దీనికి ఫలితంగా State Recognition Act nineteen fifty సిక్స్లో అమల్లోకి వచ్చింది. చివరిగా ఏంటంటే ఆంధ్ర మద్రాస్ నుండి విడిపోవడం బలంతో జరిగిన ఘటన కాదు. ఇది ఒక భాష, ఒక ఐడెంటిటీ, ఒక వ్యక్తి చేసిన త్యాగం వల్ల జరిగిన ఉద్యమం. ఇలాంటి టాపిక్స్ మరెన్నో తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. రేపు ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Thank you.